Hi friends, welcome back to Exam Academy tutorial channel. First time channel visit చేస్తున్నట్లయితే subscribe the Exam Academy tutorial అండి. ఈ వీడియోలో భాగంగా తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అనేటువంటి కాన్సెప్ట్కి సంబంధించి అనాలిసిస్ చూడడం జరుగుతుంది. సో దీనికన్నా ముందు తెలంగాణకు సంబంధించి నిధుల నియామకంలో మిగులు నిధుల నియామకంలో తెలంగాణకు జరిగినటువంటి అన్యాయం అనేటువంటి కాన్సెప్ట్కి సంబంధించి క్లాస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మీరు క్లాస్ చూడనట్లయితే వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుంచి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనకు ఉద్యోగుల నియామకంలో తెలంగాణకు జరిగినటువంటి అన్యాయము అనేటువంటి కాన్సెప్ట్కి సంబంధించి అనాలిసిస్ చూడడం జరుగుతుందండి. Coming to the first question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. వన్ వచ్చేసి ముల్కీ అంటే స్థానికుడు అనేటువంటి అర్థం వస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. టూ వచ్చేసి నాన్ ముల్కీ ఆర్ గైర్ ముల్కీ అనగా స్థానికేతరుడు అనేటువంటి అర్థం. త్రీ వచ్చేసి దక్కనీలు అనగా నాన్ ముల్కీలుగా గుర్తించబడ్డారు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏలో వన్ టూ సరైనవి, బి వచ్చేసి టూ త్రీ సరైనవి, సి వచ్చేసి వన్ త్రీ సరైనవి, డి వచ్చేసి వన్ టూ త్రీ సరైనవి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మీరు వీడియోను పాజ్ చేసుకుని ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు ఈ యొక్క ఉద్యోగ నియామకంలో తెలంగాణకు జరిగినటువంటి అన్యాయము అనేటువంటిది మనకు తెలంగాణ మూవ్మెంట్లో భాగంగా వస్తుంది. అదేవిధంగా ఎకానమీలో భాగంగా ఉంది కాబట్టి రెండు కాన్సెప్ట్స్ రెండు ప్లేసెస్లో ఉన్నది కాబట్టి ఇక్కడ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు మూవ్మెంట్లో ఉన్నటువంటి బేసిక్స్ కూడా మనకి ఇక్కడ వస్తాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. సో మనకు స్టేట్మెంట్ వన్ చూసినట్లయితే ముల్కీ అంటే స్థానికుడు అనేటువంటి అర్థం వస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. సో ముల్కీ అనగా స్థానికుడు అనేటువంటి అర్థం వస్తుంది. అదేవిధంగా నాన్ ముల్కీ లేదా గైర్ ముల్కీ అనగా మనకు స్థానికేతరుడు అనేటువంటి అర్థం వస్తుంది కాబట్టి సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. దక్కనీలు అంటగా దక్కనీలు అనేటువంటి వారు నాన్ ముల్కీలుగా గుర్తించబడ్డారు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి స్టేట్మెంట్ రాంగ్ అవుతుందండి. సో మనకు దక్కనీలు వచ్చేసి మనకు ముల్కీలుగా గుర్తించబడ్డారు. అదేవిధంగా మనకు అఫాకీలు అఫాకీలు అనేటువంటి వారు నాన్ ముల్కీలుగా గుర్తించడం జరిగింది. సో ఈ స్టేట్మెంట్ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. దక్కనీలు అనేటువంటి వారు మనకు ముల్కీలుగా గుర్తించబడితే అఫాకీలు అనేటువంటి వారు నాన్ ముల్కీలుగా గుర్తించడం జరిగింది. సో మనకి ఈ ముల్కీ సమస్య అనేటువంటిది మనకు బహ్మనీ సుల్తాన్ల కాలంలో రావడం జరిగిందండి. సో బహ్మనీ సుల్తాన్ల కాలంలో వచ్చినటువంటి ఈ యొక్క ముల్కీ సమస్య వల్ల బల్కి బహ్మనీ సుల్తాన్ యొక్క రాజ్యం అనేది మనకు ఐదు రాజ్యాలుగా చీలిపోవడం జరుగుతుంది. అదేవిధంగా రెండోసారి మనకు తెలంగాణకు సంబంధించిన ప్రాంతంలో ఈ యొక్క ముల్కీ సమస్య నిజామ్స్ కాలంలో ఐదవ నిజాం కాలంలో మనకు ఈ యొక్క సమస్య రావడం జరిగింది. ఐదవ నిజాంగా ఉన్నటువంటి వ్యక్తి కాలంలో మనకు ఈ యొక్క సమస్య రావడం జరిగింది. ఈ యొక్క వ్యక్తి కాలంలో రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మనకు సాలార్ జంగ్ వన్ యొక్క సంస్కరణ యొక్క ప్రభావం వల్ల ఐదవ నిజాం కాలంలో మనకు ఈ యొక్క ముల్కీ సమస్యలు రావడం జరిగింది. సో ఇది కూడా మనకు బేసిక్ పాయింట్స్ కింద గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. సో ఇచ్చిన దాని ప్రకారం వన్ టూ మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో మీర్ మెహబూబ్ అలీ ఖాన్, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది చూసుకోండి, ముల్కీ గెజిట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిని విడుదల చేశారు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కనీసం పదిహేను సంవత్సరాలు స్థిర నివాసం ఉన్నటువంటి వ్యక్తిని ముల్కీలుగా గుర్తిస్తారు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. త్రీ వచ్చేసి ముల్కీలు తొలిసారిగా ముల్కీ పదాన్ని ఈ గెజిట్లో ఉపయోగించారు. ఫోర్ వచ్చేసి నాన్ ముల్కీలు ఉద్యోగాలు పొందాలంటే ఆంధ్ర ప్రధానమంత్రి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఏ వచ్చేసి వన్ టూ త్రీ సరైనవి, బి వచ్చేసి వన్ టూ ఫోర్ సరైనవి, సి వచ్చేసి వన్ త్రీ ఫోర్ సరైనవి, డి వచ్చేసి వన్ టూ త్రీ ఫోర్ సరైనవి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో మనకు మీర్ మెహబూబ్ అలీ ఖాన్ అనేటువంటి వ్యక్తి ముల్కీ గెజెట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ని విడుదల చేయడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ అనేటువంటిది కరెక్ట్ అవుతుందండి. సో దీనికి ఈ యొక్క కాలంలోనే విడుదల చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మనకు సాలార్ జంగ్ టూ ఉన్నటువంటి సమయంలో ఈ సాలార్ జంగ్ టూ అనేటువంటి వ్యక్తి నాన్ ముల్కీలకు సహకరిస్తున్నాడు అని చెప్పేసి అనేటువంటి కారణం చేత మనకు ఏంటంటే సాలార్ జంగ్ టూ అనేటువంటి వ్యక్తి నాన్ ముల్కీలకు సహకరిస్తున్నాడు అనేటువంటి కారణం చేత ముల్కీ గెజెట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ని ప్రకటించడం జరుగుతుంది. అదేవిధంగా కనీసం పదిహేను సంవత్సరాల స్థిర నివాసం ఉన్నటువంటి వ్యక్తులను ముల్కీలుగా గుర్తిస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుందండి. సో మనకు ముల్కీ గెజెట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం ఇక్కడ పన్నెండు సంవత్సరాల స్థిర నివాసం ఉన్నట్లయితే ఆ వ్యక్తిని ముల్కీలుగా గుర్తించడం జరుగుతుంది. కాబట్టి సెకండ్ స్టేట్మెంట్ రాంగ్ అవుతుంది. తొలిసారిగా ముల్కీ అనేటువంటి పదాన్ని ఈ యొక్క గెజెట్లో ఉపయోగించారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. నాన్ ముల్కీలను ఉద్యోగాలు పొందాలి అంటే ప్రధానమంత్రి యొక్క అనుమతి తప్పనిసరి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. సో ఇచ్చినటువంటి దానిలో వన్ త్రీ ఫోర్ మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ సి అనేటువంటి దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో దీనికి సంబంధించి మనకు ఈ యొక్క ముల్కీ గెజెట్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రావడానికన్నా ముందు సాధారణ ఉద్యోగుల జాబితా అని చెప్పేసి పద్దెనిమిది వందల ఎనభై ఆరు రావడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మనకు సాధారణ ఉద్యోగుల జాబితా రావడం జరిగింది. దీని ప్రకారం మనకు ముల్కీలు ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి జీతాలు వచ్చేసి ఫార్టీ టూ పర్సెంటేజ్గా ఉంది. అదేవిధంగా నాన్ ముల్కీలు వచ్చేసి ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్, నాన్ ముల్కీలు ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటే వారి యొక్క జీతం వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్గా ఉంది. సో అంటే దీని ప్రకారం నాన్ ముల్కీలు అత్యధికంగా పెద్ద ఉద్యోగాలలో వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలకు సంబంధించి ఉన్నారని చెప్పేసి ఈ యొక్క రిపోర్ట్ ఆధారంగా మనకు అప్పుడు ఉన్నటువంటి మీర్ మెహబూబ్ అలీ ఖాన్కి అర్థం కావడం జరిగింది. సో దీని ఆధారంగా బేస్ చేసుకొని పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ముల్కీ గెజెట్ని తీసుకురావడం జరిగింది. సో ఇందులో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే సో మనకు ముల్కీ అనేటువంటి పదాన్ని తొలిసారిగా మనకు ముల్కీ గెజిట్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా స్థిర నివాసం కోసం పన్నెండు సంవత్సరాల స్థిర నివాసం ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే ముల్కీలుగా గుర్తించబడతారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగాలన్నీ కూడా మనకు ముల్కీలకే ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క గెజిట్లో భాగంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా నాన్ ముల్కీలు ఒకవేళ ఉద్యోగాలు పొందాలనుకుంటే మాత్రం ప్రధానమంత్రి యొక్క అనుమతి తప్పనిసరి అని చెప్పేసి ఈ యొక్క ముల్కీ గెజిట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చేర్చడం జరిగింది. సో ముల్కీ గెజిట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఉన్నటువంటి అంశాలు చూసుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు.
పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ముల్కీ ఫర్మానా పంతొమ్మిది వందల పంతొమ్మిదిని జారీ చేశాడు అని ఇచ్చాడు. నిజాం రాష్ట్రంలో జన్మించిన వారంతా ముల్కీలే అని చెప్పేసి మనకు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫర్మానాలో ఉందని చెప్పేసి సెకండ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పదిహేను సంవత్సరాల స్థిర నివాసం చేసిన వారంతా ముల్కీలుగా గుర్తించబడతారు అని చెప్పేసి మనకు థర్డ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ముల్కీ ధృవీకరణ పత్రాన్ని ప్రధానమంత్రి స్థాయి నుంచి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మనకు ఫోర్త్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏలో వన్ టూ త్రీ సరైనవి, బి వచ్చేసి వన్ టూ ఫోర్ సరైనవి, సి వచ్చేసి వన్ త్రీ ఫోర్ సరైనవి, డి వచ్చేసి వన్ టూ త్రీ ఫోర్ సరైనవి అండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో పంతొమ్మిది వందల పంతొమ్మిది యొక్క ఫర్మానా మనకు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ జారీ చేయడం జరిగింది. ఇతని ప్రకారం ఈ యొక్క ముల్కీ ఫర్మానా జారీ చేయడం జరిగిందని చెప్పేసి ఫస్ట్ స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ అనేది కరెక్ట్ అవుతుంది. సో ఇతని ప్రకారం ఈ యొక్క ముల్కీ ఫర్మానా ప్రకారం నిజాం రాష్ట్రంలో జన్మించిన వారంతా ముల్కీలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఈ స్టేట్మెంట్ అనేది మనకు కరెక్ట్ అవుతుంది. పదిహేను సంవత్సరాల స్థిర నివాసం చేసిన వారంతా ముల్కీలుగా గుర్తించబడతారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ అనేటువంటి కూడా కరెక్ట్ అవుతుంది. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఫర్మానా ప్రకారం అయితే పన్నెండు సంవత్సరాలు, అదేవిధంగా మనకు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫర్మానా ప్రకారం పదిహేను సంవత్సరాలు స్థిర నివాసం ఉన్నటువంటి వ్యక్తి ముల్కీలుగా గుర్తించబడతారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనం ఇది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ముల్కీ ధృవీకరణ పత్రాన్ని మనం ప్రధానమంత్రి స్థాయి నుంచి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ రాంగ్ అవుతుందండి. సో మనకు ముల్కీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది మనకు కలెక్టర్ స్థాయి నుంచి తీసుకోవాల్సి ఉంటుందండి. సో దీని ప్రకారం మనకు వన్ టూ త్రీ మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో మనకు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫర్మానాకు సంబంధించి చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల పంతొమ్మిది ముల్కీ ఫర్మానాలో ఉన్నటువంటి అంశాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలలో ముల్కీలనే నియమించాలని చెప్పేసి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా భర్త ముల్కీ అయినట్లయితే అతని యొక్క భార్య కూడా ముల్కీ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా పదిహేను సంవత్సరాలు స్థిర నివాసం చేసినటువంటి వ్యక్తి మాత్రమే ముల్కీగా గుర్తించబడతాడు అని చెప్పేసి ఇందులో ఉండడం జరిగింది. అదేవిధంగా ముల్కీగా ధృవీకరణ పత్రాన్ని మనం కలెక్టర్ స్థాయి నుంచి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మనకు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫర్మానాలు చెప్పడం జరిగింది. సో మనకు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఉన్నటువంటి ఫర్మానాలో ఉన్నటువంటి అన్ని అంశాలు చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు పంతొమ్మిది వందల పదమూడులో సారీ పంతొమ్మిది వందల ముప్పై మూడులో ముల్కీ నిర్వచనానికి సంబంధించి ఫర్మానా జారీ చేయడం జరిగింది. సో దీని యొక్క దీని ప్రకారం పంతొమ్మిది వందల ముప్పై మూడు ముల్కీ నిర్వచనం ప్రకారం హైదరాబాద్లో జన్మించిన వారంతా కూడా ముల్కీ ముల్కీలుగానే గుర్తించబడతారు. అనగా నిజాం రాష్ట్రంలో జన్మించిన వారంతా కూడా ముల్కీలుగానే గుర్తించబడతారు. అదేవిధంగా సెకండ్ అంశం వచ్చేది పదిహేను సంవత్సరాల స్థిర నివాసం ఉన్న వారంతా ముల్కీలుగా గుర్తించబడతారు. అదేవిధంగా మన థర్డ్ అంశంలో భాగంగా ముల్కీ సంతానం అనేటువంటిది సహజంగానే ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి అని చెప్పేసి ఇవ్వడం ముల్కీ ముల్కీ సంతానానికి సహజంగానే ముల్కీలుగా గుర్తించబడతారని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా ముల్కీ స్త్రీ వేరే ప్రాంతానికి చెందినటువంటి నాన్ ముల్కీని వివాహం చేసుకున్నట్లయితే ఒకవేళ భర్త మరణించిన తర్వాత ఆ భార్య తిరిగి మళ్ళీ నిజాం రాష్ట్రంలోకి వచ్చినట్లయితే ఆ భార్య మళ్ళీ పదిహేడు సంవత్సరాల తర్వాత మాత్రమే ముల్కీలుగా గుర్తించబడుతుంది అనేటువంటి అంశాన్ని కూడా చేర్చడం జరిగింది. సో ఇవన్నీ అంశాలు కూడా ముల్కీ నిర్వచనం పంతొమ్మిది వందల ముప్పై మూడు ప్రకారం చూసుకోవాల్సి ఉంటుంది. హై నిజాం రాష్ట్రంలో జన్మించిన వారంతా ముల్కీలే, పదిహేడు సంవత్సరాల స్థిర నివాసం చేసిన వాళ్ళంతా ముల్కీలే. ముల్కీ సంతానానికి సహజంగానే ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి. ఒకవేళ ముల్కీ స్త్రీ వేరే ప్రాంతానికి చెందిన నాన్ ముల్కీని వివాహం చేసుకుని భర్త మరణిస్తే తిరిగి మళ్ళీ నిజాం రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత పదిహేను సంవత్సరాల స్థిర నివాసం తర్వాత మాత్రమే తనకు ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి అనేటువంటి అంశాన్ని మనకు పంతొమ్మిది వందల ముప్పై మూడు ఫర్మానాలు చేర్చడం జరిగింది. సో మన దీని ప్రకారం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఫర్మానా ప్రకారం పన్నెండు సంవత్సరాలుగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ముల్కీ ఫర్మానా ప్రకారం పదిహేను సంవత్సరాలు, పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫర్మానా ప్రకారం, అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై మూడు ముల్కీ నిర్వచనం ప్రకారం పదిహేను సంవత్సరాలు. సో ఈ అంతా కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. వన్ వచ్చేసి Andhra Pradesh public employment act nineteen fifty నైన్లో వచ్చింది. టూ వచ్చేసి Andhra Pradesh public employment act nineteen fifty nine ప్రకారం పదిహేను సంవత్సరాల స్థిర నివాసం ఉన్నవాడు స్థానికుడు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. స్థానికత సర్టిఫికేట్ని రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఆర్డీఓ నుంచి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మనకు థర్డ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏలో వన్ టూ సరైనవి, బి వచ్చేసి టూ త్రీ సరైనవి, సి వచ్చేసి వన్ టూ వన్ త్రీ సరైనవి, డి వచ్చేసి వన్ టూ త్రీ సరైనవి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే Andhra Pradesh public employment act nineteen fifty నైన్లో వచ్చిందని చెప్పేసి ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మనకు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ రావడం జరిగింది. సో దీనికన్నా ముందు మనకు కేంద్ర ప్రభుత్వం the public employment act nineteen fifty seven తీసుకొచ్చిందండి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి public employment act nineteen fifty seven ఆధారంగా Andhra Pradesh public employment act nineteen fifty nine రావడం జరిగింది. ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. సెకండ్ స్టేట్మెంట్లో Andhra Pradesh public employment act nineteen fifty nine ప్రకారం పదిహేను సంవత్సరాల స్థిర నివాసం ఉన్నటువంటి వ్యక్తి స్థానికుడు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మన సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుందండి. థర్డ్ స్టేట్మెంట్లో స్థానికత సర్టిఫికేట్ కోసం రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ నుంచి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకు థర్డ్ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. ఇచ్చినటువంటి త్రీ స్టేట్మెంట్స్ కూడా కరెక్ట్ కాబట్టి ఆప్షన్ డి అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో మనకు public employment act nineteen fifty సెవెన్లో పొందుపరిచిన అంశాలు ఏంటంటే పదిహేను సంవత్సరాల స్థిర నివాసం చేసినటువంటి వ్యక్తి మనకు స్థానికుడిగా గుర్తించ గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలలో ప్రతి మూడు ఉద్యోగాల్లో రెండు ఉద్యోగాలకు స్థానిక నియమం వర్తిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ముల్కీ సర్టిఫికేట్ అనేటువంటిది మనకు revenue divisional officer R D O office నుంచి మనం ముల్కీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా నాన్ గెస్టెడ్ ఉద్యోగాలలో ముల్కీ నిబంధనలు నాన్ గెస్టెడ్ ఉద్యోగాల్లో ముల్కీ నిబంధనలు వర్తిస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా గెస్టెడ్ స్థాయి ఉద్యోగాలలో ముల్కీ నిబంధనలు వర్తించవు అనేటువంటి అంశాన్ని మనం చేర్చడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్లో భాగంగా ఉన్నటువంటి అంశాలు గుర్తు భాగంగా ఉన్నటువంటి అంశాలుగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. స్థిర నివాసం వచ్చేసి పదిహేను సంవత్సరాలు. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలకు సంబంధించినటువంటి సెక్రటేరియట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలలో ప్రతి మూడు ఉద్యోగాలలో రెండు ఉద్యోగాలకు సంబంధించి ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి. ముల్కీ సర్టిఫికేట్ అనేటువంటిది రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. నాన్ గెస్టెడ్ ఉద్యోగాలకు ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి. గెస్టెడ్కి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ముల్కీ నిబంధనలు వర్తించవు అనేటువంటి అంశాలు మనం చూసుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా ఎనిమిదవ అంశం ముల్కీ నిబంధనల గురించి తెలుపుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సెకండ్లో పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా పన్నెండు సంవత్సరాల స్థిర నివాసం ఉన్నవారు ముల్కీలుగా గుర్తించబడతారు. త్రీ వచ్చేసి రాష్ట్రపతి ఉత్తర్వులు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ప్రకారం నాలుగు సంవత్సరాలు స్థిర నివాసం ఉన్నవారు ముల్కీలుగా గుర్తించబడతారు. ఏ వన్ టూ సరైనవి, బి వచ్చేసి టూ త్రీ సరైనవి, సి వచ్చేసి వన్ త్రీ సరైనవి, డి వచ్చేసి వన్ టూ త్రీ సరైనవి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా ఎనిమిదవ అంశం ముల్కీ నిబంధనల గురించి తెలుపుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుందండి. సో మనకు పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా మనకు పద్నాలుగు అంశాలు ఉంటాయి. సో అందులో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. సో దీని ప్రకారం మనకు ఏడవ అంశంలో భాగంగా ముల్కీ నిబంధనలకు సంబంధించినటువంటి సమాచారం ఉండడం జరుగుతుంది కాబట్టి స్టేట్మెంట్ వన్ అనేటువంటిది రాంగ్ అవుతుంది. మనకు పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైన పెద్ద మనుషుల ఒప్పందం అనేటువంటిది ఢిల్లీలో ఉన్నటువంటి హైదరాబాద్ భవన్లో జరగడం జరిగింది. సో దీనికి సంబంధించి తెలంగాణ నుంచి నలుగురు వ్యక్తులు, మనకు ఆంధ్ర ప్రాంతం నుంచి సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులు మనకి ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా పద్నాలుగు అంశాలపైన ఒప్పందం అనేటువంటి కుదరడం జరిగింది. సో దీని ప్రకారం అందులో ఉన్నటువంటి పద్నాలుగు అంశాలలో ఏడవ అంశం అనేటువంటిది ముల్కీ నిబంధనలకు సంబంధించిన సమాచారం తెలుపుతుంది కాబట్టి స్టేట్మెంట్ వన్ అనేటువంటి రాంగ్ అవుతుంది. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం పన్నెండు సంవత్సరాల స్థిర నివాసం ఉన్నవారు ముల్కీలుగా గుర్తించబడతారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకు సెకండ్ స్టేట్మెంట్ రైట్ అవుతుందండి. అదేవిధంగా రాష్ట్రపతి ఉత్తర్వులు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ప్రకారం నాలుగు సంవత్సరాల స్థిర నివాసం ఉన్నటువంటి వ్యక్తులు ముల్కీలుగా గుర్తించబడతారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారం ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. సో మనకు రాష్ట్రపతి ఉత్తర్వులు వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ మనకు అక్టోబర్ ఎయిటీన్త్న వచ్చిందండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ పద్దెనిమిదిన రాష్ట్రపతి ఉత్తర్వులు రావడం జరిగింది. సో దీని ప్రకారం మనకు ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డిలో ఉన్న ఉన్నటువంటి దాని ప్రకారం article three seventy one D ప్రకారం చేర్చబడినటువంటి అంశాల ఆధారంగా ముల్కీ నిబంధనలకు సంబంధించి నాలుగు సంవత్సరాల స్థిర నివాసం ఉంటే సరిపోతుందని చెప్పేసి ఇందులో భాగంగా చేర్చడం జరిగింది. ఇచ్చినటువంటి దాంట్లో వన్ టూ టూ త్రీ మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ బి అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం అనేటువంటిది మనకు పన్నెండు సంవత్సరాలుగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ ప్రకారం మనకు పదిహేను సంవత్సరాలు, అదేవిధంగా రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం మనకు నాలుగు సంవత్సరాలు. సో ఈ యొక్క వేరియేషన్ కూడా చూసుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. స్టేట్మెంట్ వన్ వచ్చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పద్దెనిమిది పంతొమ్మిది ఆనంద నిలయంలో అఖిలపక్ష సమావేశం జరిగిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. టూ వచ్చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై ఒకటిన జీవో నెంబర్ థర్టీ సిక్స్ని జారీ చేస్తూ తెలంగాణ రక్షణల కోసం అని పేర్కొన్నారు. త్రీ వచ్చేసి జీవో నెంబర్ థర్టీ సిక్స్ని nineteen sixty nine March thirty first లోగా పూర్తిగా అమలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏ వచ్చేసి వన్ టూ సరైనవి, బి వచ్చేసి టూ త్రీ సరైనవి, సి వచ్చేసి వన్ త్రీ సరైనవి, డి వచ్చేసి వన్ టూ త్రీ సరైనవి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో మనకు ఆనంద నిలయం, కాసు బ్రహ్మానందరెడ్డి యొక్క నిలయమైనటువంటి ఆనంద నిలయంలో అఖిలపక్ష సమావేశం జరిగింది. సో మనకు స్టేట్మెంట్ వన్ అనేటువంటి కరెక్ట్ అవుతుందండి. అదేవిధంగా జనవరి ఇరవై ఒకటి నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఇరవై ఒకటిన మనకు జీవో నెంబర్ థర్టీ సిక్స్ని జారీ చేస్తూ తెలంగాణ రక్షణల కోసం అని చెప్పేసి పేర్కొన్నారు. మనకు సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. జీవో నెంబర్ థర్టీ సిక్స్ని nineteen sixty nine March thirty ఫస్ట్లోగా పూర్తిగా అమలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుందండి. సో దీనిలో భాగంగా nineteen sixty nine February twenty eight, so February twenty ఎయిట్లోగా దీనికి సంబంధించి పూర్తిగా అమలు చేయాలని పెట్టి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. కాకపోతే హెచ్ఓడి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మాత్రం nineteen sixty nine March thirty ఫస్ట్లోగా అమలు చేయాలని చెప్పేసి ఉంటుంది. Nineteen sixty nine March thirty first లోపు అమలు చేయాల్సింది హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలలో మాత్రమే ఉంటుంది. కాకపోతే జీవో నెంబర్ థర్టీ సిక్స్ని మాత్రం ఇరవై ఎనిమిది ఫిబ్రవరి సారీ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి నైన్టీన్ సిక్స్టీ నైన్ వరకు దానికి సంబంధించి అమలు చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఇచ్చినటువంటి దాని ప్రకారం వన్ టూ మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి.
సో మనకు అఖిలపక్ష సమావేశానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు జనవరి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అఖిలపక్ష సమావేశం మనకు కాసు బ్రహ్మానందరెడ్డి నిలయంలో జరగడం జరిగింది. దీనికి సంబంధించి మనకు నలభై ఐదు మంది రాజకీయ నాయకులు పాల్గొనడం జరిగింది. సో ఇందులో మనకు సంబంధించినటువంటి నాయకులు చూసుకున్నట్లయితే మనకు సర్దార్ గౌతు లచ్చన్న అనేటువంటి వ్యక్తి స్వతంత్ర పార్టీ నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు జె చొక్కారావు జె చొక్కారావు వచ్చేసి మనకు తెలంగాణ ప్రాంతీయ కమిటీ నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు కె అచ్యుతారెడ్డి సే కె అచ్యుతారెడ్డి అనేటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు. అదేవిధంగా జె ఈశ్వరీబాయ్ జె ఈశ్వరీబాయ్ వచ్చేసి మనకు రిపబ్లిక్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి అనేటువంటి వ్యక్తి మనకు సిపిఐఎం మార్క్సిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా వైవి కృష్ణారెడ్డి వైవి కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా రామారావు అనేటువంటి వ్యక్తి మనకు జనసంఘ్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రముఖులుగా మనం గుర్తుంచుకోవాల్సింది ఎవరంటే సర్దార్ గౌతు లచ్చన్న స్వతంత్ర పార్టీ, జె చొక్కారావు వచ్చేసి తెలంగాణ ప్రాంతీయ సంఘం కమిటీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు, కె అచ్యుతారెడ్డి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు, జె ఈశ్వరీబాయి వచ్చేసి రిపబ్లిక్ పార్టీ, భీమిరెడ్డి నరసింహారెడ్డి వచ్చేసి C P I M Communist Party of Marxist, Communist Party of India నుంచి మనకు వైవి కృష్ణారావు, రామారావు అనేటువంటి వ్యక్తి మనకు జనసింగ్ పార్టీ నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది మనకు అఖిలపక్ష సమావేశంలో భాగంగా ఉన్నటువంటి ప్రముఖ నాయకులుగా చూసుకోవాల్సి ఉంటుందండి. సో ఇందులో ఉన్నటువంటి ఒప్పందంలో భాగంగా ఉన్నటువంటి అంశాలు వచ్చేసి ఏంటంటే ఒప్పందంలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే నాన్ ముల్కీలను వెంటనే వెనుకకు పంపించి వారి స్థానాల్లో ముల్కీలను నియమించాలని చెప్పేసి జీవో నెంబర్ థర్టీ సిక్స్ను జారీ చేయడం జరిగింది. సో ఒప్పందం వచ్చేసి నాన్ ముల్కీలను వెంటనే వెనుకకు పంపించాలి, వారి స్థానాల్లో ముల్కీలను నియమించాలి. అదేవిధంగా బోగస్ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన వారిపైన విచారణ వెంటనే జరిపించాలని చెప్పేసి ఈ యొక్క దీనిలో భాగంగా అంశాలలో ఒప్పందాలు కుదరడం జరిగింది. అదేవిధంగా సో అదేవిధంగా జీవో నెంబర్ థర్టీ సిక్స్కు సంబంధించినటువంటి అంశాలు మనం చూసుకున్నట్లయితే జీవో నెంబర్ థర్టీ సిక్స్ యొక్క ఉన్నటువంటి అంశం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదికి సంబంధించి ఈ యొక్క డేట్కి సంబంధించి తెలంగాణ ప్రాంతీయ తెలంగాణ ప్రాంతీయులకు కేటాయించబడినటువంటి ఉద్యోగాల్లో నాన్ ముల్కీలు ఒకవేళ నియమించబడినట్లయితే పదవుల నుంచి తొలగించబడతారు అని చెప్పేసి మనకు ఈ యొక్క అంశంలో చేర్చడం జరిగింది. అదేవిధంగా జీవో నెంబర్ థర్టీ సిక్స్ యొక్క అమలు బాధ్యత మనకు జంట నగరాలైనటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంతంలో మనకు ఐజే నాయుడుకు అప్పచెప్పడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ఐజే నాయుడు అనేటువంటి వ్యక్తికి ఈ యొక్క హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంతానికి సంబంధించి ఈ యొక్క తన యొక్క బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా మిగిలిన జిల్లాలకు సంబంధించి ఈ యొక్క జీవో నెంబర్ థర్టీ సిక్స్ అమలు యొక్క బాధ్యత వచ్చేసి ఆర్ విట్టల్ ఆర్ విట్టల్ అనేటువంటి ఐఏఎస్ ఆఫీసర్కి అప్పచెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందండి. సో దీనికి సంబంధించినటువంటి వన్ టూ మాత్రమే సరైంది కాబట్టి ఆప్షన్ ఏ అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. వన్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఫిబ్రవరి మూడున హైకోర్టు జస్టిస్ చిన్నప్పరెడ్డి ధర్మాసనం జీవో నెంబర్ థర్టీ సిక్స్ని చెల్లదు అని చెప్పేసి తీర్పునిచ్చిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఫిబ్రవరి ట్వంటీన హైకోర్టు డివిజనల్ బెంచ్ ముల్కీ నిబంధనలు చెల్లుతాయి అని చెప్పేసి తీర్పు తీర్పునిచ్చింది. త్రీలో nineteen sixty nine March twenty ఎయిట్న supreme court full bench division G O number thirty six మరియు ముల్కీ నిబంధనలు చెల్లవు అని తీర్పునిచ్చింది. ఏలో వన్ టూ సరైనవి, బి వచ్చేసి టూ త్రీ సరైనవి, సి వచ్చేసి వన్ త్రీ సరైనవి, డి వచ్చేసి వన్ టూ త్రీ సరైనవి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో రాష్ట్ర ప్రభుత్వం మనకు జీవో నెంబర్ థర్టీ సిక్స్ని జారీ చేసిన తర్వాత ఈ యొక్క జీవో నెంబర్ థర్టీ సిక్స్ పైన హైకోర్టులో మరియు సుప్రీంకోర్టులో కేసులు రావడం జరిగింది. సో అందులో భాగంగా మనకు single bench, divisional bench, full bench ఇచ్చినటువంటి తీర్పులను దేనికి తెలంగాణకు అనుకూలంగా వచ్చిందో, తెలంగాణకు విరుద్ధంగా వచ్చిందో అనేటువంటి మనం చూసుకోవాల్సి ఉంటుందండి. మనకు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఫిబ్రవరి థర్డ్కి సంబంధించినటువంటి హైకోర్టులో ఉన్నటువంటి సింగిల్ బెంచ్ సింగిల్ బెంచ్ మనకు వచ్చేసి చిన్నప్పరెడ్డి ఇచ్చినటువంటి ధర్మాసనంలో జీవో నెంబర్ థర్టీ సిక్స్ అనేటువంటిది చెల్లదు అని చెప్పేసి తీర్పుని ఇవ్వడం జరిగింది. మనకు ఈ స్టేట్మెంట్ వన్ అనేటువంటి కరెక్ట్ అవుతుందండి. సో నైన్టీన్ సిక్స్టీ నైన్ ఫిబ్రవరి థర్డ్న హైకోర్టుకు సంబంధించినటువంటి సింగిల్ బెంచ్లో చిన్నప్పరెడ్డి ధర్మాసనం వచ్చేసి మనకు జీవో నెంబర్ థర్టీ సిక్స్ చెల్లదు అని చెప్పేసి తీర్పుని ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఎం రామారావు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ఎం రామారావు వర్సెస్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కేసుగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎం రామారావు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి కేసులో భాగంగా ఈ యొక్క తీర్పు రావడం జరిగింది. సెకండ్ స్టేట్మెంట్లో నైన్టీన్ సిక్స్టీ నైన్ ఫిబ్రవరి ట్వంటీన హైకోర్టు యొక్క డివిజనల్ బెంచ్ డివిజనల్ బెంచ్ అంటే మనకు ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువగా ఉంటారండి. సో డివిజనల్ బెంచ్లో భాగంగా ముల్కీ నిబంధనలు చెల్లుతాయని చెప్పేసి తీర్పుని ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ వచ్చేసి కరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ మనకు ముల్కీ నిబంధనలు చెల్లుతాయి, తెలంగాణకు అనుకూలంగా వచ్చినటువంటి తీర్పుగా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో ఉన్నటువంటి డివిజనల్ బెంచ్లో ఉన్నటువంటి మనకు న్యాయమూర్తులు చూసుకున్నట్లయితే పింగళి జగన్మోహన్ రెడ్డి. సో పింగళి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక న్యాయమూర్తి, అదేవిధంగా మనకు ఆవుల సాంబశివరావు. సో ఆవుల సాంబశివరావు అనేటువంటి ఒక న్యాయమూర్తి. సో ఇద్దరు న్యాయమూర్తులకు సంబంధించినటువంటి హైకోర్టు డివిజనల్ బెంచ్ ముల్కీ నిబంధనలు చెల్లుతాయని చెప్పేసి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఫిబ్రవరి ఇరవై తారీఖున మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు nineteen sixty nine March twenty ఎయిట్న supreme court full bench. So మనకు సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ అంటే మనకు ఐదుగురితో ఉన్నటువంటి ధర్మాసనం మనకు జీవో నెంబర్ థర్టీ సిక్స్ అదేవిధంగా ముల్కీ నిబంధనలు చెల్లవు అని చెప్పేసి తీర్పులు ఇవ్వడం జరిగింది. మనకు థర్డ్ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. సో ఇది మనకు తెలంగాణకు విరుద్ధంగా వచ్చినటువంటి తీర్పుగా చూసుకోవాల్సి ఉంటుంది. నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చ్ twenty ఎయిట్న supreme court యొక్క ఫుల్ బెంచ్ అనేటువంటిది మహమ్మద్ హిదయతుల్లా. సో మహమ్మద్ హిదయతుల్లా ఉన్న హిదయతుల్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి ధర్మాసనం తెలంగాణకు వ్యతిరేకమైనటువంటి తీర్పుతో భాగంగా జీవో నెంబర్ థర్టీ సిక్స్ చెల్లదు, అదేవిధంగా ముల్కీ నిబంధనలు చెల్లవు అని చెప్పేసి తీర్పుని ఇవ్వడం జరిగింది. సో ఇది తెలంగాణకు వ్యతిరేకంగా ఈ తీర్పు రావడంతో తెలంగాణ ఉద్యమం అనేటువంటి స్టార్ట్ కావడం జరిగింది. ఇందులో భాగంగా అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అష్టసూత్ర పథకాన్ని అష్టసూత్ర పథకాన్ని మనకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పదకొండో తారీఖు ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క డాటాను కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తెలంగాణకు ఎప్పుడైతే విరుద్ధంగా తీర్పు రావడంతో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఉద్యమం ఉన్నటువంటి నేపథ్యంలో అష్టసూత్ర పథకాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పదకొండున ఇందిరాగాంధీ గారు ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క డాటా ప్రకారం వన్ టూ త్రీ సరైనవి కాబట్టి ఆప్షన్ డి అనేటువంటి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. మనకు ముల్కీ నిబంధనలో భాగంగా సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు తీర్పులను గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తెలంగాణకు విరుద్ధంగా వచ్చిన తీర్పా లేదా తెలంగాణకు అనుకూలంగా వచ్చిన తీర్పుగా కూడా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. వన్ వచ్చేసి అష్టసూత్ర పథకంలో భాగంగా ముల్కీ నిబంధనలు రాజ్యాంగ పరిష్కారం చూపడానికి జస్టిస్ వాంచు అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేశారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ముల్కీలకు ఉద్యోగాలలో రిజర్వ్ చేయడం సరైనదే అని చెప్పేసి తన యొక్క కమిటీ రిపోర్ట్లు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. త్రీ వచ్చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ప్రాంతానికి రక్షణలు కల్పించడం సరైనదే అని చెప్పేసి వాంచు కమిటీ తన యొక్క నివేదికలో పేర్కొందని చెప్పేసి థర్డ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏ వచ్చేసి వన్ టూ సరైనవి, బి వచ్చేసి టూ త్రీ సరైనవి, సి వచ్చేసి వన్ త్రీ సరైనవి, డి వచ్చేసి వన్ టూ త్రీ సరైనవి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకు అష్టసూత్ర పథకం అనేటువంటి తెలంగాణకు వ్యతిరేకమైనటువంటి తీర్పు సుప్రీంకోర్టు ఇవ్వడంతో మనకు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ కావడంతో మనకు అష్టసూత్ర పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో ఈ అష్టసూత్ర పథకంలో భాగంగా మనకు ఈ యొక్క ముల్కీ నిబంధనలకు రాజ్యాంగ పరిష్కారం చూపడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి committee justice Wanchoo committee. So దీని ప్రకారం మనకు స్టేట్మెంట్ వన్ అనేటువంటి కరెక్ట్ అవుతుందండి. సో జస్టిస్ వాంచూ కమిటీ అధ్యక్షతన ఏర్పాటు చేయబడినటువంటి కమిటీలో మనకు సభ్యులుగా ఇద్దరు ఉంటారు. సో ఒక వ్యక్తి వచ్చేసి మనకు ఎంసీ సెతల్వాడు, అదేవిధంగా సెకండ్ వ్యక్తి వచ్చేసి నిరెండే. సో ఎంసీ సెతల్వాడు, నిరెండే అనేటువంటి వ్యక్తులు. అప్పుడు మనకు ఎంసీ సెతల్వాడు అనేటువంటి వ్యక్తి మనకు మాజీ అటార్నీ జనరల్గా ఉన్నారు. నెరెండే అనేటువంటి వ్యక్తి మనకు అప్పటి అటార్నీ జనరల్గా చూసుకోవాల్సి ఉంటుంది. మనకు దీనికి సంబంధించినటువంటి చైర్మన్గా జస్టిస్ వాంచూ ఉండడం జరిగింది. సో దీని ప్రకారం స్టేట్మెంట్ వన్ అనేటువంటి కరెక్ట్ అవుతుంది. ములికీలకు ఉద్యోగాలు రిజర్వ్ చేయడం సరైనదే అని చెప్పేసి వాంచూ కమిటీ చెప్పిందని తన యొక్క నివేదికలో అని చెప్పేసి సెకండ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుందండి. సో ములికీ నిబంధనలకు సంబంధించి ములికీ ములికీలకు ఉద్యోగాలు రిజర్వ్ చేయడం సరైనది కాదు అని చెప్పేసి జస్టిస్ కమిటీ చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ప్రాంతానికి రక్షణ కల్పించడం సరైనదే అని చెప్పేసి తన యొక్క నివేదికలో పేర్కొందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ కూడా రాంగ్ అవుతుంది. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఉప ప్రాంతానికి సంబంధించి రక్షణలు కల్పించడం సరైనది కాదు అని చెప్పేసి మనకు జస్టిస్ వాంచూ కమిటీ తన యొక్క నివేదికలో పేర్కొనడం జరిగింది. సో జస్టిస్ వాంచూ కమిటీ తన యొక్క నివేదికలో పేర్కొన్నటువంటి అంశాలు చూసుకున్నట్లయితే ముల్కీ నిబంధనలు రాజ్యాంగ సవరణ ద్వారా కొనసాగించలేము అనేటువంటి అంశం చెప్పింది. అదేవిధంగా నివాసం ఆధారంగా ఉద్యోగాలను రిజర్వ్ చేయడం సరికాదు అని చెప్పింది. అదేవిధంగా మనకు ఆర్టికల్ సిక్స్టీన్ ప్రకారం, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ సిక్స్టీన్ ప్రకారం ముల్కీ నిబంధనల కోసం సవరించడం ఈ యొక్క సవ ఈ యొక్క ఆర్టికల్ని సవరించడం సరికాదు అని చెప్పేసి తన యొక్క నివేదికలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి ప్రత్యేక సదుపాయాలు కల్పించడం సరికాదు అని చెప్పేసి జస్టిస్ వాంచూ కమిటీ తన యొక్క నివేదికలో ఈ యొక్క అంశాలను చేర్పడం జరిగింది. సో ఇచ్చినటువంటి దాని ప్రకారం వన్ మాత్రమే సరైంది కాబట్టి సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఇందులో ఆప్షన్స్లో లేదండి, కేవలం వన్ మాత్రమే సరైంది. అదేవిధంగా వాంచూ కమిటీకి సంబంధించినటువంటి ఈ యొక్క నివేదికలో పొందుపరచ పొందుపరచబడినటువంటి అన్ని అంశాలు కూడా చూసుకోవాల్సి ఉంటుందండి. Coming to the next question, సరైన వాటిని గుర్తించండి అంటున్నాడు. నైన్టీన్ సెవెంటీ టూ ఫిబ్రవరి ఫోర్టీన్త్న హైకోర్టు ఫుల్ బెంచ్ ముల్కీ నిబంధనలు సరైనవని తీర్పునిచ్చిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సెకండ్ స్టేట్మెంట్లో నైన్టీన్ సెవెంటీ టూ అక్టోబర్ థర్డ్న supreme court full bench Mulki నిబంధనలు చట్టబద్ధమైనవని తీర్పునిచ్చిందని ఇవ్వడం జరిగింది. థర్డ్ స్టేట్మెంట్లో chief justice of India Mohammad Hidayatullah ఆధ్వర్యంలో ధర్మాసనాన్ని ఏర్పాటు చేశారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో స్టేట్మెంట్ కంటిన్యూషన్ తీసుకోండి. ఫోర్త్ వచ్చేసి ముల్కీ నిబంధనలు చట్టబద్ధమైనవి అని తీర్పునిచ్చిందని చెప్పేసి ఇప్పుడు ఫోర్త్ స్టేట్మెంట్ చెప్పడం జరిగింది. ఏలో వన్ టూ సరైనవి, బి వచ్చేసి టూ త్రీ సరైనవి, సి వచ్చేసి టూ సరైనది, డి వచ్చేసి వన్ టూ త్రీ సరైనవి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే నైన్టీన్ సెవెంటీ టూ ఫిబ్రవరి ఫోర్టీన్త్న మనకు హైకోర్టు ఫుల్ బెంచ్ అండి. సో ఇక్కడ హైకోర్టు ఫుల్ బెంచ్ అంటే ఐదుగురు జడ్జి జడ్జిలతో ఉన్నటువంటి ధర్మాసనం, ఐదుగురు న్యాయమూర్తులతో ఉన్నటువంటి ధర్మాసనం అనేటువంటిది ముల్కీ నిబంధనలు సరైనవి అని చెప్పి అని తీర్పునిచ్చిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్ రాంగ్ అవుతుంది. సో మనకు దీనికి సంబంధించి న్యాయమూర్తులకు సంబంధించి హైకోర్టుకు సంబంధించినటువంటి న్యాయమూర్తుల ధర్మాసనం మనకు నాలుగు వన్ తోటి ముల్కీ నిబంధనలు సరికావు అని చెప్పేసి తీర్పుని ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు చూసుకున్నట్లయితే జస్టిస్ ఒబులా రెడ్డి వచ్చేసి ఒక వ్యక్తి, జస్టిస్ ఒబుల్ రెడ్డి, నెక్స్ట్ వచ్చేసి మనకు జస్టిస్ ఏడివి రెడ్డి, అదేవిధంగా మనకు జస్టిస్ శ్రీరాములు, అదేవిధంగా మనకు జస్టిస్ కొండయ్య. సో ఈ నలుగురు వ్యక్తులు కూడా ముల్కీ నిబంధనలు సరికావు అని చెప్పేసి ఇవ్వడం చెప్పడం జరిగింది. సో ఇందులో ఏకైక వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి మనకు కొండా మాధవరెడ్డి. సో కొండా మాధవరెడ్డికి సంబంధించి మాత్రం ముల్కీ నిబంధనలు సరైనవి అని చెప్పేసి తీర్పుని ఇవ్వడం జరిగింది. సో మనకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఫిబ్రవరి పద్నాలుగున హైకోర్టు ఫుల్ బెంచ్కి సంబంధించినటువంటి తీర్పులో భాగంగా ఫోర్ వన్తో మనకు ముల్కీ నిబంధనలు సరికావు అని చెప్పేసి తీర్పుని ఇవ్వడం జరిగింది. సో అందులో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మనకు సరైనవని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి కొండా మాధవరెడ్డిగా చూసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా మనకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు మనకు అక్టోబర్ మూడున సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఫుల్ బెంచ్ ముల్కీ నిబంధనలు చట్టబద్ధమైనవి అని చెప్పి తీర్పునివ్వడం జరిగింది. మనకి ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. సో మనకు అప్పుడు ఉన్నటువంటి హైకోర్టుకు సంబంధించినటువంటి ఫుల్ బెంచ్ ధర్మాసనం ఐదుగురు ఐదుగురు న్యాయమూర్తులతో ఉన్నటువంటి ధర్మాసనం అనేటువంటిది మనకు ముల్కీ నిబంధనలు సరైనవి అని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ మూడున తీర్పునివ్వడం జరిగింది. ఇది మనకు తెలంగాణకు అనుకూలంగా వచ్చినటువంటి తీర్పుగా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో ఉన్నటువంటి వ్యక్తులు చూసుకున్నట్లయితే మనకు ఎస్ఎం సిక్రీ, అదేవిధంగా మనకు సెకండ్ వ్యక్తిగా విఎస్ రే అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా ఐవి దువ్వా అనేటువంటి వ్యక్తి, నెక్స్ట్ వచ్చేసి డీజీ పాలేకర్ అనేటువంటి వ్యక్తి, మనకు ఫిఫ్త్ వ్యక్తి వచ్చేసి మనకు ఎంహెచ్ బేగ్. సో వీళ్ళు కూడా మనకు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఐదుగురు జడ్జిల ధర్మాసనంలో ఉన్నటువంటి వ్యక్తులుగా చూసుకోవాల్సి ఉంటుంది. S M Sikri, V S Ray, I V Dua, D G Palekar, M H Beg. So ఈ ఐదుగురు పర్సన్స్ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సెకండ్ స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుందండి. అదేవిధంగా మనం థర్డ్ స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే Chief Justice of India Mohammad Hidayatullah ఆధ్వర్యంలో మనకు ఈ యొక్క ధర్మాసనాన్ని ఏర్పాటు చేశారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే మనకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ మూడున సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్కి సంబంధించి మనకు మహమ్మద్ హిదాయతుల్లా కాకుండా S M Sikri, so S M సిక్రీకి సంబంధించి ఆధ్వర్యంలో ఇది యొక్క ధర్మాసనాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి మనకు థర్డ్ స్టేట్మెంట్ రాంగ్ అయిపోతుందండి. ముల్కీ నిబంధనలు చట్టబద్ధమైనవి చట్టబద్ధమే అయినవని తీర్పునిచ్చిందని ఫోర్త్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మనకు సో మనకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ మూడున సుప్రీంకోర్టు యొక్క ఫుల్ బెంచ్కి సంబంధించి ముల్కీ నిబంధనలు సరైనవి అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది కాబట్టి ఫోర్త్ స్టేట్మెంట్ అనేది కరెక్ట్ అవుతుంది. ఇచ్చినటువంటి దాని ప్రకారం టూ ఫోర్ మాత్రమే సరైనది కాబట్టి సో దీనికి సంబంధించి కూడా కరెక్ట్ ఆన్సర్ ఇందులో లేదండి. ఆప్షన్ టూ ఫోర్ మాత్రమే దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇందులో భాగంగా మనకు హైకోర్టు యొక్క ఫుల్ బెంచ్ వచ్చేసి తెలంగాణకు విరుద్ధమైన తీర్పు ఇస్తే సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ వచ్చేసి తెలంగాణకు అనుకూలమైనటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. మనకు ఫుల్ బెంచ్కి సంబంధించినటువంటి ధర్మాసనంలో ఫోర్ వన్తో విరుద్ధమైనటువంటి తీర్పును వస్తే సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్కి సంబంధించినటువంటి ధర్మాసనం మనకు ఫైవ్ జీరో తోటి తెలంగాణకు అనుకూలమైనటువంటి తీర్పు రావడం జరిగింది. ఇందులో ఎస్ఎం సిక్రీ కావచ్చు, V S Ray, I V Dua, D G Palekar, M H Beg వీళ్ళందరూ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే subscribe the Exam Academy tutorial channel. Thank you thank you all అండి.